ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానం మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏంటి ఈ దినం దేవుని వాగ్దానం మాట అంటే చూద్దాం. ఆదికాండ గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వాక్యం చదువుతున్నాను. ఆదికాండ గ్రంథం పన్నెండవ అధ్యాయం రెండవ వాక్యం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసేదను, నీవు ఆశీర్వాదకరంగా నుందువు అన్న మాట చదువుతున్నా. పిల్లరా, అబ్రాహాం గారితో దేవుడు సెలవిచ్చిన మాట, నిన్ను గొప్ప జనంగా చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు. రెండు మాటలు అంటాడండి. నీవు గొప్ప జనంగా ఉంటావు, ఆశీర్వదిస్తాను, ఆశీర్వాదకరంగా ఉంటావు. చాలా విశేషకరమైన మాట ఈ ఆరవ నెల మొదటి రోజున ప్రభు మనకు దయచేశాడు. హల్లెలూయా. చూడండి, ఇట్టే జరిగిపోతున్నాయి కళ్ళ మీద, కళ్ళ ముందరనే నెలలు, వారాలు, రోజులు. చూడండి, ఆరో నెలకు వచ్చేసాం, ఆరో మాసంలో మనం ఉన్నాం. మొదటి రోజే ప్రభు అంటున్న ఈ నెలంతటికి సరిపడ అద్భుత మాట ఏంటో తెలుసా? నిన్ను గొప్ప జనంగా చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను ఆశీర్వాదకరంగా నువ్వు ఉండేలాగా చేస్తాను. నీ చెయ్యి ఇతరులకి ఇచ్చేదిలా ఉంటుందే కానీ తీసుకునేదిలా ఉండదు. అలా చేయను. లేమిలోనైనా నీకు సమృద్ధినే ఇస్తాను, కరువులోనైనా నీకు విశాలత కలుగు చేస్తాను, ఇరుకులో విశాలతనిస్తాను, కరువులో క్షేమాభివృద్ధి కలుగు చేస్తానని ఆనాడు అబ్రాహాముతో మాట్లాడిన దేవుడు ఈ పూట, ఈ దినం, ఈ వాగ్దానపు మాట వీక్షిస్తున్న నీతో కూడా గొప్ప చేస్తాను అంటున్నాడు. మరి ఆలోచించు, ఏ పరిస్థితుల మధ్యలో ఈ ఆరవ మాసమున మొదటి దినాన్ని వాగ్దానం వీక్షిస్తున్నావో ప్రియులారా, ఆర్థికంలో ఇబ్బందుల్లో ఉన్నావో, ఆశీర్వాదకరమైన పనులలో వెనకబడిపోయావో, సొంత ప్రజల మధ్యలోనే ఎప్పుడైనా మీ పరిస్థితులు ఇంతే అన్నట్లుగా మాట చెందుతున్నావో కానీ దేవుని మాట అంటుంది, నేను నిన్ను వారి మధ్యలో గొప్పగా ఉంచబోతున్నాను, నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను, నేను నిన్ను ఆశీర్వాదకరంగా నిన్ను ఉంచబోతున్నాను. మరి ఏంటి ఆశీర్వాదకరం అంటే, సమాధానం లేని వారికి నువ్వే సమాధానం చెప్పే రీతిగా, ఒకవేళ ఏదో ఒక బిజినెస్లో నీవు లెక్కలేనితనంగా ఉంటే ఓనర్కి, యజమానునికి కానీ, నీ సో నీ తోటి ఏమండి వర్క్ చేసే వాళ్ళతో కానీ దేవుడు నిన్ను ఓ సమాధానకర్తగా లేదా సమాధానంగా నిలబెట్టే అవకాశం ఉంది. ఎలా జరగద్ది పాస్టర్ గారు ఇదంతాను అంటే, శూన్యంలో సృష్టిని చేసిన దేవుడు నీకు మేలు చేయడంటారా? చేయగలడు. జానతో ఆకాశమును కొలిచిన మహారాజైన ప్రభువే ఆ పరిస్థితులే, ప్రతికూల పరిస్థితులే అనుకూల పరిస్థితులు అవుతాయి. చేసే సమయానికి ఆయనకి ఎంత కావాలి చెప్పండి? చెయ్యాలనే నిర్ణయం ఆయన మనసులో ఉంటే ఎట్టి కేలకు బైబిల్లో రాయబడి ఉంటుంది, నీ ప్రియులు పండుకొని ఉండగా మీరు వారిని తృప్తిపరచుదురు అన్న మాటలు కనబడతాయి. పనుకో ఉండంగానే వాళ్ళు తృప్తి పడతారట. ఎందుకని? ప్రభు కృప వారి మీదకు వస్తుంది కాబట్టి, ఉంది కాబట్టి. ఏ తెగులు నీ గుడారము అని రాయబడింది కదండి. ఎప్పుడు తెగులు వచ్చేది? పగల, మధ్యాహ్నం అప్పుడా, పనిచేసేప్పుడా, పడుకున్నప్పుడే కదా. అందుకే కదా అంటాడు, నీ తెగులు ఏ తెగులు నీ గుడారం సమీపించదు, నేనే కావలివాడును, నేనే నీకు తోడుంటానని. ఇక్కడ నేను నిన్ను ఆశీర్వదిస్తానని స్పష్టంగా సెలవు తెలియజేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న పిల్లరా, నిశ్చయముగా నీ కన్నీటి లోయల నుంచి దేవుడు ఆశీర్వాదకరమైన మార్గంలో నిన్ను నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలను దర్శించి, బలపరిచి, దీవించి, ఏ పరిస్థితులనైనా చక్కపరిచి వారికి కావలసిన నెమ్మది నెలంతటిలో వారు సరిచేసుకుంటూ నీ కృపను పొందుకున్న భాగ్యాన్ని ప్రసాదించి మీరు మహిమ పొందమని జీవాధిపతి అయిన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.